నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వీడియోకి వెళ్లే ముందు నా లాస్ట్ వీడియోలో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను. అదే అండి, పగలు కనబడే నైట్ ఏంటి అని అడిగాను కదా. పగలు కనబడే నైట్ గ్రానైట్ అనమాట. ఇవాళ మనం అందమే ఆనందం అనే అంశంలో చర్మంపై తెల్ల మచ్చలుంటే వాటిని ఎలా తొలగించుకోవాలో తెలుసుకుందాం. చర్మంపై తెల్ల మచ్చ కనిపిస్తే చాలు బొల్లి మచ్చలన్న భయంతో తెగ కంగారు పడిపోతూ ఉంటారు. సోబి వంటి చర్మ వ్యాధుల్లో కూడా చర్మంపై చిన్న చిన్న తెల్ల మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి మచ్చలు చర్మంపై కనిపిస్తే రోజు 2-3 సార్లుగా స్వచ్ఛమైన కొబ్బరి నూనె అప్లై చేయండి. పూర్తిగా మచ్చలు తగ్గిపోయేంత దాకా ఈ టిప్ను ఫాలో కండి. రిఫైన్డ్ కొబ్బరి నూనె కన్నా నూనె గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్న కొబ్బరి నూనె బాగా పనిచేస్తుంది. రాత్రి నిద్రించే సమయంలో అల్లం పై తోలు తీసి నీటితో మెత్తగా దంచి ఆ అల్లం రసాన్ని మచ్చలపై అప్లై చేస్తూ ఉండాలి. మచ్చలు తగ్గేదాకా చేయొచ్చు. ఈ చర్మ సమస్యకు ప్రధాన కారణాల్లో ఒకటి vitamin B deficiency. Vitamin B supplements కొంతకాలం రోజు తీసుకోండి. సరే, ఈరోజు కూడా సరదాగా ఒక ప్రశ్న అడగనా? అదేంటంటే, ఎగ్జామినర్ దిద్దని పేపర్ ఏంటి? ఆలోచించండి, దీనికి ఆన్సర్ ఇప్పుడే చెప్తాను. అదే అండి, ఎగ్జామినర్ దిద్దని పేపర్ న్యూస్ పేపర్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.